హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు మీకు పాత బంగారం గురించి కొన్ని కబుర్లు అయితే చెప్తానండి. ఏంటంటే నా పెళ్ళికి చేయించుకున్న నల్లపూసలు నెక్లెస్ చాలా సంవత్సరాలు అయిపోయిందండి. మా పెళ్ళి ఇప్పటికి 29 ఏళ్ళు అయిపోయింది. సో ఏంటనుకున్నానంటే నా నెక్లెస్ అయితే తెగిపోయింది కూడా. అందుకని మా వారిని చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్నానండి, ఈ నల్లపూసలు బాగా నల్లగా అయిపోయాయి మారుద్దామంటే మా వారేమో నల్లపూసలు నల్లగా కాకుండా తెల్లగా ఉంటాయా అని అలా అవాయిడ్ చేస్తూ వచ్చారు. ఎందుకంటే ఎప్పుడైనా మన పాత బంగారం మారిస్తే చాలా లాస్ అయిపోతాం కదండి. పైగా మా పెళ్లి టైంలో నాన్ కేడిఎం వస్తువులు అన్నమాట. అప్పట్లో కేడిఎం అలా తెలియదు మాకు. సో నాన్ కేడిఎంలోనే చేయించుకున్నాము. జనరల్గా ఏమవుతుందంటే మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు అప్పుడు తరుగులు మజూర్లు అన్నీ ఇచ్చి చేయించుకుంటాం కదండి. మళ్ళీ ఆ వస్తువు అమ్మేసినప్పుడు ఆ పాత వస్తువులకి ఇచ్చిన తరుగు మజూర్లు వేస్ట్, కొత్త వస్తువులకు మళ్ళీ తరుగులు మజూర్లు ఇవ్వాలి కదండి. అందుకని జనరల్గా అసలు పాత బంగారం మార్చకండి అంటారు. కాకపోతే ఏంటంటే మనకి మోడల్ వేసుకోవడానికి వీలు కాకుండా ఎప్పుడూ బీరువాలోనే ఉండేటానికి అది వేస్ట్ కదా, మనం కొత్తగా మార్చుకుంటే మళ్ళీ వాడుకోవచ్చు కదా అని మొత్తానికి మా వారిని కాకాపట్టి ఇన్ని సంవత్సరాలు ఒప్పించగలిగానండి ఆ నల్లపూసలు మార్చడానికైతే. సో ఏంటంటే ఇప్పుడు పాత పాత ఆ వస్తువు కొన్నప్పుడు తరుగు మజూర్లు ఎలాగూ వేస్ట్ అయిపోయాయి. కానీ ఇప్పుడు కొత్తగా వస్తువు తీసుకున్నప్పుడు తరుగు మజూర్లు లేకుండా ఒక షాప్లో అయితే నేను ఒక స్కీమ్ ద్వారా తీసుకున్నానండి. మళ్ళీ ఈ నల్లపూసలు నెక్లెస్ తీసుకున్నాను. అదేంటి ఎలా తీసుకున్నాను ఆ వివరాలన్నీ మీకు ఈరోజు షేర్ చేస్తానండి. నాకైతే బాగుంది, పర్వాలేదు అనిపించింది. నేనైతే సాటిస్ఫై అయ్యానండి ఈ స్కీమ్తో. అందుకని మీకైతే ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే నాకు తెలిసి వైజాగ్లో ఇంకెక్కడ నాకు ఈ తరహా స్కీమ్ అయితే నాకు కనిపించలేదండి. మన పాత బంగారం ఇచ్చేసి మళ్ళీ కొత్త బంగారం తీసుకోవడం అన్నమాట ఈ స్కీము. ప్రతి షాప్లోనే ఏంటంటే మనకి స్కీమ్లు అయితే పెడుతున్నారు, గోల్డ్ స్కీమ్లు అయితే పెడుతున్నారు. అదేంటంటే మనం నెలకి 1000 రూపాయలని, 2000అని, 3000అని అలా మనకి ఎంత వీలైతే అంత డబ్బులు నెలకి నెల నెల కడుతూ ఉంటే 11 నెలలు కట్టిన తర్వాత మనం అప్పుడు ఏదో ఒక నగ తీసుకోవచ్చు. అప్పుడు మనకి ఆ అమౌంట్కి మనకి తరుగు అది తీసుకోకుండా మనకి కొత్త వస్తువు వస్తుంది. అలా కాకుండా నేను పాత బంగారం ఇచ్చి కొత్త బంగారం తీసుకున్నానండి. అదంతా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇగోండి, ముందైతే నేను నా వస్తువులు సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇగోండి, నల్లపూసలు చూస్తున్నానంటే నేను లాంగ్ నల్లపూసలు ఒకటి, నెక్లెస్ ఒకటి ఇచ్చేసాను అనమాట. అందుకని నేను లాంగ్ నల్లపూసలు చూస్తున్నాను. ఇలాగా ఏంటంటే ఇలాగ సపరేట్గా ఇలాగ లాకెట్తో పాటు ఉన్న నల్లపూసలు ఉన్నాయి, లేదంటే ఓన్లీ చైన్ సపరేట్గా, లాకెట్స్ సపరేట్గా అలాంటి నల్లపూసలు ఉన్నాయి. అలాగా అన్ని రకాలు చూస్తున్నానండి. నాకేంటంటే ఒకవేళ మనకి ఇక్కడ మోడల్ నచ్చకపోతే వాళ్ళు మోడల్ ఏదైనా చెప్తే చేయించి ఇస్తానని కూడా అంటున్నారు. సరే కదా అని చూస్తున్నాను. నేనేం చేశానంటే ఇలాగ సపరేట్గా పైన చైను, సపరేట్ లాకెట్లు చూసుకున్నానండి. ఎందుకంటే అక్కడ సెట్ చేసి ఉన్నవైతే నాకు అంతగా నచ్చలేదు అన్నమాట. అంటే బాగానే ఉన్నాయి కాబట్టి నాకు నచ్చలేదు. సో నేను ఏమనుకున్నానంటే సపరేట్గా చైన్ తీసుకుని తర్వాత దానికి లాకెట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
మాకు వచ్చిన గోల్డ్ ఎంత వచ్చిందో దాంతోనే సరిపెట్టేసేయాలి, ఇంకా ఎక్స్ట్రా వేయకూడదు అని నాకైతే ఇన్స్ట్రక్షన్ అయితే స్ట్రిక్ట్గా ఇచ్చారు మా వారు. సో ఇగోండి, నేనైతే ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇగోండి, లాకెట్ సపరేట్గా, ఆ పైన ఉన్న నల్లపూసలు కూడా సపరేట్గా తీసుకున్నాను అనమాట. చాలాసేపు సెర్చ్ చేసి చర్చా కార్యక్రమాలు జరిగిన తర్వాత ఇది డిసైడ్ అయ్యానమాట. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది అది. ఏంటంటే నేను మార్చేసిన నల్లపూసలు రెండు వరుసల్లో నల్లపూసలు అండి, అది పాతది. సో కొత్తదానికి పాతదానికి కొంచెం డిఫరెన్స్ ఉండాలి కదా అని నేను ఇప్పుడైతే మూడు వరుసలు నల్లపూసలు ఉన్నది తీసుకున్నాను అనమాట. ఇగోండి, ఇది 3 లైన్స్తో వచ్చిందన్నమాట. ఇంకా లాకెట్ కూడా కొంచెం స్టోన్స్ అయ్యి వచ్చాయి. ఈ విధంగా తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే నా నెక్లెస్ ఒకటి ఇచ్చేసానని చెప్పాను కదండి, దానికి బదులుగా ఈ నెక్లెస్ తీసుకున్నాను అనమాట. ఏంటంటే నేను ఇచ్చేసిన నెక్లెస్ ఎక్కువ గ్రామ్స్ ఉన్నది ఇచ్చేసాను అనమాట. కొంచెం హెవీగా ఉన్న నెక్లెస్ ఇచ్చేసి సింపుల్గా ఉన్న నెక్లెస్ తీసుకున్నాను అనమాట. ఇది ఓన్లీ 12 గ్రామ్స్ అండి. 12 గ్రాములకి నాకు ఈ నెక్లెస్ వచ్చింది. ఎందుకంటే వెనక బ్యాక్ చైన్ కూడా తీసుకోలేదండి. ఆ బ్యాక్ చైన్కి ఒక 3 గ్రామ్స్ అలా పడతాయి కదా, అవి కూడా నేను తీసుకోకుండా ఇది నెక్లెస్ ఒకటి నాకు 12 గ్రామ్స్కి వచ్చింది. ఏంటంటే నా హారం కాసుల పేరు కూడా నాకు కాసుల పేరు మామిడి పిందులు కలిపి నాకు ఒక హారం ఉందండి. దాని మీదకైనా సెట్గా ఉంటుంది. లేదు సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్తా ఉన్నప్పుడు ఈ నల్ల పూసలు నెక్లెస్ వేసుకుని వెళ్ళొచ్చు కదా అని నేను కొంచెం సింపుల్గా ఉన్న నెక్లెస్ అయితే తీసుకున్నాను. నల్ల పూసలేమో సింపుల్ ఇచ్చి కొంచెం హెవీగా తీసుకున్నాను. నెక్లెస్ ఏమో హెవీగా ఇచ్చి సింపుల్గా తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఇది నేను ఇక్కడ స్కీమ్లో తీసుకున్నానని చెప్పాను కదండి. ఆ స్కీమ్ వివరాలన్నీ మీకు చెప్తాను. ఏంటంటే మనకి ఎంత బెనిఫిట్ వచ్చింది, మనం ఎలాగ దాన్ని ఏ స్కీమ్లో తీసుకోవాలో అవన్నీ ఇప్పుడు చూద్దాము. ఏంటంటే ఇందులో రెండు స్కీమ్లు ఉంటాయండి. ఇగో మనకి దివ్య అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆ స్కీమ్ల గురించి. ఒక స్కీమ్ ఏంటంటే మంత్లీ డిపాజిట్ స్కీమ్ అండి ఒకటి. ఏంటంటే మనం నెలకి మనకి ఎంత కట్టగలిగితే అంత కట్టుకోవచ్చు. అంటే 1000 రూపాయలైనా, 2000అయినా, 3000అయినా అలా మనం ఎంత కట్టగలము నెల నెల అన్నది చూసుకొని అంత కట్టవచ్చు. అయితే నా సలహా అయితే ఏంటంటే మనం ఏ ఐటెం తీసుకుందాం అనుకుంటున్నాము అన్నది ముందు డిసైడ్ అయ్యి అప్పుడు మనం ఆ ఆ అమౌంట్కి తగ్గట్టుగా స్కీమ్ కట్టుకుంటేనండి మనకి కొంచెం బెనిఫిట్ మంచిగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం స్కీమ్ కట్టింది తక్కువ అమౌంట్ కట్టి తీరా మనం వస్తువు తీసుకునేటప్పటికి కొంచెం ఇంకా ఎక్కువ గ్రాములు తీసుకున్నాం అనుకోండి, ఆ రిమైనింగ్ గ్రామ్స్ అన్నిటికీ మనం మళ్ళీ ఎక్కువ రేట్ ఇవ్వాల్సి వస్తుంది, తరుగు మజూరి అవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. అలా కాకుండా పలానా ఐటెం అనుకున్నాము అంటే దానికి తగ్గట్టుగా మనం డబ్బులు మనం నెలకి 5,000 10,000 అలా కట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ ఐటెం మనకి కొంచెం ఒక 5-10 వేలు డిఫరెన్స్లో మనం వేసుకుని తీసుకోవచ్చు. అందుకని నెల నెల ఇదేంటంటే గోల్డ్ స్కీము ఇది ప్రతి షాప్లోనే ఉన్నాయండి. అలా కాకుండా నేను చేసిన డిపాజిట్ స్కీము అన్నది వేరేగా ఉంటుంది. అది నేను దివ్యతో ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను మీకు. అదండి సంగతి. ఇది 11 నెలలు కట్టిన తర్వాత నెల నెల ఇంత కడతాం కదా, 11 నెలల తర్వాత మనం వస్తువు తీసుకోవచ్చు. మనకి ఫిక్స్ అయిన గ్రామ్స్ ఉంటుంది కదండి, ఆ గ్రామ్స్ లోపు తీసుకుంటే మనం ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఇవ్వక్కర్లేదు. ఓన్లీ 3% GST ఇస్తే సరిపోతుందండి. ఇంకా రిమైనింగ్ వాటికి దానికంటే మనం అనుకున్న దాన్ని, మనం స్కీమ్ కట్టిన దానికంటే ఎక్కువ గ్రాములు తీసుకున్నాం అనుకోండి, ఆ రిమైనింగ్ గ్రామ్స్కి మనం డబ్బులు ఇవ్వాలన్నమాట. ఇప్పుడు గోల్డ్ స్కీమ్ చూద్దాం.
ఓకేనా? 50 గ్రామ్స్ గోల్డ్
కొంచెం పెద్ద ఫిగర్స్ అయ్యమ్మాయి, నెంబర్లు కొంచెం పెద్దగా వెయ్యి ఈసారి.
అంటే టుడే గ్రామ్ రేట్ వచ్చేసి ₹6,575. అంటే మనకి అమౌంట్ పరంగా ఇంటూ 67 6575 అంటే ₹3,28,750. 50 గ్రాములు గోల్డ్ పాత పాత గోల్డ్ ఇస్తే దీంట్లో పాత గోల్డ్లోని 50 గ్రాములు కస్టమర్ ఇచ్చున్నారు కాబట్టి దీంట్లో 0.5% అనేది మైనస్ అవుతుంది.
ఈరోజు పాత గోల్డ్ ఇస్తే,
అంటే ఇది మైనస్ అంటే దేనికంటే మనం మైనస్ చేస్తుంది మెల్టింగ్ పర్పస్, మెల్టింగ్ అండ్ క్యాష్లో కన్వర్ట్ చేయడానికి 0.5%. అంటే ఈ 50 గ్రామ్స్లోని మైనస్ 0.5% తీస్తే కస్టమర్కి వచ్చిన వెయిట్ 49 గ్రామ్స్ 750 మిల్లీగ్రామ్స్. ఈ వెయిట్ అనేది బాండ్ వస్తుంది. ఈ వెయిట్కి ఇవాళ గ్రామ్ రేట్స్ 6575. సో అమౌంట్ వచ్చేసి ₹3,27,106 ఈ అమౌంట్. అంటే కస్టమర్కి ఎంత లాస్ అయిందంటే ₹1,600 అనేది ఈ 0.5లోని కన్వర్షన్ పోతుంది.
పోతుంది.
ఇది మనకి వెయిట్, ఇది వెయిట్ యాడ్ అవుతుంది, ఈ వెయిట్ యాడ్ అవుతుంది, ఈ వెయిట్ అండ్ అమౌంట్ కూడా ఇదే యాడ్ అవుతుంది. ఇది వచ్చేసి వాల్యూ అడిషన్ ఉంది కదా మేడం, వేస్టేజ్ ఛార్జెస్ మన దగ్గర హైయెస్ట్ 20% ఉంది. ఇన్ కేస్ మనం 15% అనుకోండి వేస్టేజ్, ఈ 15%లో ఈ వెయిట్ తీసుకుంటే మనం మైనస్ 5 మంత్స్ ఆగుంటే ఇది ఆఫ్టర్ 5 మంత్స్ 150 డేస్ కంప్లీట్గా ఉన్నారనుకోండి, ఈ 15%లో 5% మైనస్ అవుతుంది. అలాగే 6 మంత్స్ ఆగితే 6%, 7 మంత్స్ అయితే 7, 8 మంత్స్ అయితే 8, 9 అయితే 9, 10 అయితే 10, 10 వరకు మనకి ఎన్ని మంత్స్ అయితే ఆగుతారో అంత పర్సంటేజ్ అనేది మైనస్ అవుతుంది. ఓవరాల్గా 11 మంత్స్ కంప్లీట్గా ఉండిపోయారు. ఆఫ్టర్ 11 మంత్స్ 330 డేస్ కంప్లీట్ అవ్వాలి. 329 డే వచ్చినా అవ్వదు. 330 డేస్ కంప్లీట్గా అవుతేనే మనకి ఈ వేస్టేజ్ అనేది ఉండదు.
330.
తరుగు లేకుండా ఇదే వెయిట్కి మనం తీసుకోవచ్చు. లాస్ట్లో GST అనేది 3% కంపల్సరీ కస్టమర్ పే చేయాల్సి.
3%.
ఈవెన్ 3,27,106 రూపీ ఉంది కదా, ఈ అమౌంట్కి 3%. In case customer 49 grams gross చేశారనుకోండి, 49.750 milligrams. In case customer 51 gram తీసుకున్నారు కస్టమర్, ఈ వెయిట్ వరకే బెనిఫిట్స్ అన్ని వర్తిస్తాయి. బ్యాలెన్స్ ఇప్పుడు లైవ్ ఎలా తీసుకున్నారో ఆఫ్టర్ then అదే ఎలా తీసుకోవాలి. ఇది ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్.
ఇదండి ఫిక్స్డ్ డిపాజిట్ పథకం అంటే ఇదన్నమాట. అంటే మన పాత బంగారం ఇచ్చేస్తే అవి ఎన్ని గ్రాములు ఉన్నాయో మనకి వెయిట్ వేసి చూస్తారు. దాంట్లో కేవలం 0.5% మాత్రమే తగ్గించి మిగతా గ్రామ్స్ అన్ని మనకి ఫిక్స్ చేసి ఉంచేస్తారు. 11 మంత్స్ తర్వాత మనం అన్ని గ్రాములు తీసుకోవచ్చు. లేదు ఆ గ్రాముల కంటే ఎక్స్ట్రా పడింది అనుకోండి, ఎక్స్ట్రా పడిన దానికి మనం మళ్ళీ పే చేయాల్సి ఉంటుంది. ఇది పాత బంగారం ఇస్తే. అలాగే మనం పాత బంగారం కాకుండా డబ్బులు కూడా ఇవ్వచ్చండి. ఇప్పుడు ఏంటంటే ఇలా 30 గ్రామ్స్కి నల్లపూసలు తీసుకుందాము అనుకున్నాం అనుకోండి, ఆ 30 గ్రామ్స్కి నల్లపూసలకి ఎంత పడుతుందో అంత అమౌంట్ మనం ఇప్పుడే షాప్లో డిపాజిట్ చేసేయవచ్చు అన్నమాట. క్యాష్ డిపాజిట్ చేసేయవచ్చు. చేసేసి 11 మంత్స్ తర్వాత మనం డైరెక్ట్గా ఐటమ్ తీసేసుకోవచ్చు, 30 గ్రామ్స్ ఐటమ్ తీసేసుకోవచ్చు. అప్పుడు ఇంకా ఈ 0.5% కట్ చేయడం అలా ఏం ఉండదు క్యాష్ అయితే. ఇది కూడా బాగుందండి, ఈ ఆఫర్ అయినా బాగుంది. ఎందుకంటే 11 మంత్స్ అంటే ఇట్టే గడిచిపోతాయి కదా, మనకి ఏమీ ఎక్కువ రోజుల్లాగా ఏం అనిపించదండి. దానికి మనకి చాలా బెనిఫిట్ బాగా కలిసి వస్తుందండి. 20-30 వేల వరకు మనకు తగ్గుతుందన్నమాట. సో ఈ ఆఫర్ అయితే నాకైతే బాగా నచ్చిందండి. ఇగోండి, మొత్తానికి నా పాత వస్తువులు ఇచ్చేసి ఈ రెండు కొత్త వస్తువులు అయితే ఇంటికి తీసుకొచ్చాము. ఇదండి పాత బంగారం ఇచ్చేసి కొత్త బంగారం తీసుకునే పద్ధతి అయితే నేనైతే ఈ స్కీమ్లో ఇలా తీసుకున్నాను అనమాట. ఏంటంటే నాకైతే ఈ స్కీమ్లో నాకు బెనిఫిట్ బాగానే కనిపించిందండి. మాకైతే ఒక 30,000 వరకు అయితే సేవ్ చేయగలిగాము. చాలా నచ్చింది. ఎందుకంటే పాత బంగారంతో ఇలా కొత్త బంగారం మార్పిడి స్కీమ్ ఇంకే షాపుల్లోనూ లేదండి. వైజాగ్లో అయితే నాకు తెలిసి లలితలోనే నేనైతే చూసాను అనమాట. ఈ విధంగా బాగుంది. లేదు మనం మంత్లీ స్కీమ్ కట్టుకొని గోల్డ్ తీసుకున్నా మంచిదేనండి. ఎందుకంటే ఒకేసారి అమౌంట్ పెట్టి కొనాలంటే కష్టం అవుతుంది కదండి జెంట్స్ కూడా. అలాంటప్పుడు ఇలాంటి స్కీమ్ కట్టి నెల నెల ఇంతని స్కీమ్ కట్టుకొని తీసుకుంటే మనం ప్రతి సంవత్సరం ఒక వస్తువు తీసుకోవచ్చు కదా. Thank you for watching. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఏంటంటే మా Uma Kaburlu అని ఈ చిన్న ఛానల్ త్వరలోనే 5000 సబ్స్క్రైబర్స్ అవుతున్న సందర్భంగా చిన్న గివ్ అవే అయితే ప్లాన్ చేశామండి. ఏంటంటే ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేస్తారో వాళ్ళల్లో ముగ్గురిని సెలెక్ట్ చేసి 3 గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటున్నామండి. Thank you for watching.